నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? సెంటు భూమి కూడా లేటినటువంటి రాసులు నేటి నుండి కోట్లలో ధనాన్ని సంపాదించుకోబోతున్నారు. అవునండి, నేనైతే కొన్ని వేల మంది నేనైతే అలానే ఇచ్చానండి. వాళ్ళు నా దగ్గరకు వచ్చినప్పుడైతే ఖాళీ ఒక సెంటు స్థలం కూడా ఉండదు, లేదు వాళ్ళకి అసలు. నాకు అసలు ఏమీ లేదు సార్, ఉండడానికి ఇల్లు లేదు, పొలం లేదు, స్థలం లేదు, ఇల్లు లేదు, మేము రెంట్లో హౌస్ బాడిగలకు ఉండి ఉంటున్నాము, ఇక మా జీవితం ఎప్పుడు బాగుపడుతుంది, ఇప్పటికే సగం వీడు సగం వయసు వచ్చింది, పిల్లలు పెరుగుతున్నారు, ఇంతవరకు అసలు ఏ వ్యాపారం చేసినా కలిసి రావట్లేదు, ఇప్పటికే చాలా రుణాలలో ఉన్నాం, ఈ రుణాలు తీర్చేది ఎప్పుడు, ఇల్లు కట్టుకునేది ఎప్పుడు, సెంటు స్థలం కొనుక్కునేది ఎప్పుడు, ఇవన్నీ చాలా రకరకాల సమస్యలతో నా దగ్గరకైతే వస్తున్నారండి. నేను వాళ్ళకు ఒక టైం పెడుతున్నాను, నేను చెప్పింది మీరు వింటారా? వింటానంటారు. నేను చెప్పింది చెప్పినట్టుగా మీరు చేసుకుంటే కరెక్ట్గా ఒక రెండు సంవత్సరాలు నాకు టైం ఇవ్వాలి, సంవత్సరంన్నర నుండి రెండు సంవత్సరాలు మీకు సొంత గృహ నిర్మాణానికి అనుకూలత వస్తుంది, ఏదైనా స్థలం కొనుక్కోవడానికి అవకాశం మీకు లభిస్తుంది, స్వతహాగా మీ కాళ్ళ మీద మీరు నిలవ నిలబడి పనిచేసుకోగలిగేంత శక్తి మీలో ఉంటుంది, సంపాదన పెరుగుతూ ఉంటుంది మీకు. నన్ను నమ్మండి అని చెప్తాను నేను ఖచ్చితంగా. వేరే ఆలోచన పెట్టుకోకూడదు. ఒక ఒకే పడవ మీద కూర్చోవాలి, రెండు పడవల మీద కాళ్ళు వేసారనుకోండి అది ఏది పని చేయదు, మునిగిపోతుంది. ఇప్పుడు ఒక చెరువులో మనకు ఒక సముద్రం లోతు తెలియడానికి రెండు కాళ్ళు వేస్తే ఏమవుతుందండి? మునిగి చనిపోతాం. సముద్రపు లోతు తెలియడానికి ఫస్ట్ ఒక కాలుతోనే ఒక ఫస్ట్ ఒక అడుగు ఎంత లోతు ఉందని చూసిన తర్వాత రెండో అడుగు వేయాలి మనం. ఈ లోతు ఎంత ఉందని చెప్పేసి రెండు కాళ్ళు ఒకసారి దొరికేస్తే ఆ సముద్రంలో సముద్ర దేవత గుంజేసుకొని చనిపోతాం. అందుకే ఏదైనా వ్యాపారాలు పెట్టినప్పుడు వ్యాపారాలు పెట్టి ఒకే రేంజ్లో, ఇప్పుడు ఉదాహరణకు ఒక కోటి రూపాయలు పెట్టి వ్యాపారం పెట్టారనుకో, బాగా ఆర్భాటంగా పెడతారు. నేను ఒక అతనికి చెప్పాను, అయ్యా నీకు బిజినెస్ పనిచేయదు, ఆ బిజినెస్లో నువ్వు పెట్టుకుంటే లాస్ ఏర్పడుతుంది, నీకు వద్దు అని చెప్పాను ఒక అబ్బాయికి. ఆ పిల్లోడు వినలే, నా మాట వినలే. బిజినెస్ తల్లిదండ్రులకు చెప్పాడు, కాన్ఫిడెన్స్ ఉన్నది కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ ఉన్నది. మంచిదే కాన్ఫిడెన్స్ చెయ్యాలి సత్తా నేను కాదనను, కానీ నీకు కలిసి వచ్చే వ్యాపారాలు చేసే.
ఇప్పుడు రోజు వేసుకునేటువంటి కర్రీలో బెండకాయ కర్రీ వండావు ఇంట్లో, దాంట్లో ఉప్పు, కారం, పసుపు, మసాలా దినుసులు అవన్నీ వేసుకొని తింటే ఆ భోజనం, ఆ కూర ఆ భోజనానికి రైస్ కలుపుకొని తింటే టేస్ట్ వస్తుంది. లేదు లేదు నేను బెండకాయ కూరలో చక్కెర వేస్తాను, ఉప్పుకు తప్ప తప్పించి కారంకు తప్పించి నేను ఆ పాయసం పోస్తాను, దాంట్లో పోసుకొని అన్నంలో కలుపుకొని తింటానంటే అది ఎలా ఉంటుందండి? అంటే దేన్ని ఎంత పాల్లో వేయాలో అంత పాల్లో, అది దేనికైతే మ్యాచ్ అవుతుందో అదే చేయాలి. మనం ఇష్టం ఉన్నట్టుగా మనం చేసామనుకోండి అది మనకు కరెక్ట్గా సెట్ కాదు, అది రుచించదు. అంటే నేను అనేది ఏంటంటే మనం ఏదైతే మనకు కరెక్ట్గా సరిపోతుందో దాని ప్రకారమే పోవాలి. ఒక ఫార్ములా ఉంటుంది, ఈ కూర వండినప్పుడు ఇంత ఉప్పు వేయాలి, ఇంత సమానంలో ఇంత పసుపు వేయాలి, ఇంత కారం వేయాలి, ఉప్పు వేయాలి, ఒక ఫార్ములా, ఒక దాన్ని అందాజాన్ని బట్టి మనం వేసుకుంటూ ఆ దాన్ని వేస్తాం. లేదు లేదు ఇంగ్రీడియంట్స్ మొత్తం టోటల్గా నేను చేంజ్ చేస్తాను, వేరే కలిపేస్తాను, దాంతోనే నేను అన్నం తింటాను తిను, కానీ అది నీకు రుచించదు, అది వేస్తుంది. ఆ ఫార్ములా కాదు కదా. A plus B whole square సూత్రం అడిగితే మనం A plus B whole square సూత్రాన్ని ఆధారంగా నేను లెక్క చేయాలి, కానీ నేను ఈ సూత్రాన్ని ఆధారంగా నేను ఒక లెక్క చేస్తానంటే అది సెట్ కాదు. అంటే ఇది అనుభవించి అనుభవించి చేస్తారండి మన వాళ్ళు, ఏదో ఈజీగా కాదు, అంత ఈజీగా కాదు. నేను ఇల్లు కట్టుకుంటాను కానీ నేను ఫిల్లర్ లేను, ఊరికే గోడలు ఉట్టి జస్ట్ గోడల మీదనే నేను ఐదు అంతస్తుల మేడ కడతాను అంటే అది మూర్ఖత్వం అయిపోతుంది. దానికి ఒక ఇంజనీర్ ఉంటారు, ఒక ప్లానర్ ఉంటారు, కట్టేవాళ్ళు ఉంటారు. దానికి కా సిమెంట్ ఎంత పడుతుంది, ఐరన్ ఎంత పడుతుంది, ఎన్ని గే ఎంత గేజ్ మనం ఐరన్ వాడాలి, ఇవన్నీ ఒక ఒక ఇంజనీర్ దానికి ఇస్తారు, ఒక ప్లాన్ ఇస్తారు. దాని ప్రకారమే ఫిల్లర్ అనేది ఈ కాలంలో ఇవ్వాలి, ఇన్ని ఫిల్లర్స్ ఉండాలి, ఈ హౌస్ నిలబడాలంటే ఇన్ని ఫిల్లర్లు మనం వేసుకోక తప్పదు అంటారు. దాని ప్రకారం మనం ముందుకు వెళ్ళాలి. అంతేగాని మనకు తెలిసినటువంటి ఫిల్లర్స్ లేకుండా ఐదు అంతస్తుల ఇల్లు కడితే ఏంటైతే అది ఎప్పుడో కూలిపోతుంది. అవునండి. అందుకే నేను ఆ పిల్లవాడికి పదే పదే చెప్పాను, నీకు అయ్యా నీకు ఇల్లు నువ్వు బిజినెస్ చేస్తే నీకు నష్టపోతావు అంటే, లేదు లేదు నేను బాగానే సెట్ చేస్తానని నేను వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పించి కోటి రూపాయలు పెట్టి బిజినెస్ చేశాడు. ఆ కోటి రూపాయలు ఒక ఆరు నెలలు కాగానే ఎనభై లక్షలు అయిపోయినాయి, ఇరవై లక్షలు ఫట్. మళ్ళీ ఇంకొక ఆరు నెలల వరకు మొత్తం టోటల్గా జీరో అయిపోయాడు. ఎక్కువ లాస్ ఏర్పడింది, ఎక్కువ లాస్ ఏర్పడింది. అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి అన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. ఏదైనా వస్తువు అంతేనండి. మార్కెట్లో మనం ఇప్పుడు షోరూంలోకి వెళ్ళి తీసిన వస్తువుని పక్కకు తీసుకొచ్చి పెడితే దాని వాల్యూ పడిపోతుంది. అవునండి. ఒక సెల్ ఫోన్ చూడండి, ఒక సెల్ ఫోన్ తీసుకొని సీల్ పీస్ తీసుకొని ఒకసారి ఇలా ఇలా ప్యాడ్ను నొక్కేసి బయటికి తీసుకొచ్చి ఇది ఉన్న రేటు ఇవ్వంటే ఇస్తారా, పది రూపాయలు తక్కువ ఇవన్నీ దానికి సగానికి సగం పడిపోతుంది ధర. లేదు లేదు ఇది అంటారు. అంతేనండి, అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి అంటారు కదా. ఒక వస్తువు, ఒక ఉంగరాన్ని, ఒక ఆర్నమెంట్ను తయారు చేసుకోవడానికి మనం బంగారం షాప్ దగ్గరికి పోతే దానికి ఇది అది అని లెక్కలేసి మొత్తం టోటల్ గుండు కొట్టిస్తారు. అదే ఆర్నమెంట్ మళ్ళీ కొన్నది ఒక రెండు రోజుల తర్వాత ఇది అమ్మాలంటే మళ్ళీ దాన్ని అన్ని కోతలు పెట్టి కోతలు పెట్టి వాతలు పెట్టి మొత్తం దాన్ని సర్వనాశనం చేసేసి మళ్ళీ తక్కువ చేతిలో అమౌంట్ పెడతారు. అందుకే అన్నారు కొమ్మ కొనబోతే కొరివి, అమ్మబోతే అడవి. ఊరికే ఏం చెప్పలే ఎవరైనా. అందుకే నేను చెప్పినట్టుగా మీరు ఫాలో అవుతారంటే ఖచ్చితంగా మీరు నా మీ పేరుని ఖచ్చితంగా మీరు కరెక్షన్ చేసుకోండి. నా వైపు రండి, నేను చెప్తున్నాను కదా. మీరు డైరెక్ట్గా కలుస్తారా, లేదంటే పర్సనల్గా కలుస్తారా, లేదంటే ఫోన్ లైన్లో కలుస్తారా, మీకున్నటువంటి సమయాన్ని బట్టి మీకున్నటువంటి వ్యవధిని బట్టి మీరు కలిసే ప్రయత్నం చేయండి. మకర రాశిలో పుట్టినా, మేషరాశిలో పుట్టినా, సింహరాశిలో పుట్టినా, danassu రాశిలో పుట్టినా, ఈ నాలుగు రాశులలో జన్మించిన వారు చాలా చాలా అదృష్టవంతులు కాబోతున్నారు. నిజమండి. ఇక మీకు తిరుగు ఉండదు, తిరుగులేని జీవితం అండి. తిరుగులేని జీవితాన్ని మీరు చూడకపోతున్నారు. సెంటు స్థలం కూడా లేనటువంటి వారు కోట్లలో వ్యాపారాలు చేసి, లక్షలలో వ్యాపారాలు, కోట్లలో వ్యాపారాలు చేసే అవకాశం ఉంది. ఆర్థిక వ్యవస్థ మొత్తం బలపడబోతుంది. మీరు అనుకున్న పనులన్నీ పూర్తవుతాయి. ఆర్థికంగా మంచిగా చక్కగా నిలదొక్కుంటారు. ఇక ఈ యొక్క సమాజంలో మంచి పేరు, గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు. దానిలో ఎటువంటి సందేహం కూడా లేదు. కాబట్టి ఒక పైసా ఇంకొక పైసాను సంపాదిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఏదో ఐదు పైసలే కదా, అయ్యో దీనికి ఏం వాల్యూ ఉన్నదా అని అనుకోదండి. ఆ పైసను అలాగే ముడివేయండి, దాన్ని అలాగే రక్షించండి, కాపాడండి. ఇంకో పైసా కలిస్తే అది ఇంకా ఎక్కువ రేట్ అంటే పెరిగిపోతుంది, దాని వాల్యూ పెరుగుతుంది. ఒక రూపాయికి ఇంకో రూపాయి కలిస్తే రెండు రూపాయలు అయిపోతుంది, దాని వాల్యూ పెరుగుతుంది. ఆ రెండును నాలుగు చేయొచ్చు, నాలుగు ఎనిమిది చేయొచ్చు, ఎనిమిది పదహారు కూడా చేయొచ్చు. అలా వేలలో లక్షలు చేయొచ్చు, లక్షలను కోట్లను చేయొచ్చు, కోట్లను ఎంతో మిలియన్లు ట్రిలియన్ల వరకు కూడా గుంజుకురావచ్చు దాన్ని. అవునండి, ఖచ్చితంగా నేను చెప్తుంది అదే. అందుకే ధైర్యాన్ని తెచ్చుకోండి, కొనసాగించండి, ఆత్మవిశ్వాసంతో మీరు ముందుకు రండి. మకర రాశి, మేషరాశి, సింహరాశి, danassu rashi, ఈ నాలుగు రాశులలో పుట్టినటువంటి వారు చాలా చాలా అదృష్టవంతులండి. నేటి నుండి సెంటు భూమి లేని ఈ రాశులు కోట్లలో వ్యాపారాలు చేసి లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు సంపాదించబోతున్నారు. అది మీరు సిద్ధంగా ఉండండి. ఎందుకంటే మీ పేరును ఒక్కసారి టూ సెవెంటీ డిగ్రీస్ నుండి త్రీ సిక్స్టీ డిగ్రీ కోణంలో మీ పేరు బలాన్ని మీరు మార్చుకోగలిగితే మీరు ఖచ్చితంగా మీరు మంచి శుభ ఫలితాలు మీకు తప్పకుండా అందుతాయని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో.